పేదవాడి సొంతింటి కల ఇంటి పట్టా ఇచ్చి మాట నెరవేర్చాలి. సీపీఐ ఆధ్వర్యంలో 5 ప్రాంతాల్లో భూ పోరాటాలను ఉన్న పేదలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని సీపీఐ డిమాండ్. పోరుమామిళ్ల పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద కూటమి ప్రభుత్వం చెప్పిన వాగ్దానం ప్రకారం నియోజకవర్గంలోని Tirupati Reddy colony, Bhagat Singh colony, PP Kunta, Bakarapeta, C Kothapalle కాలనీలో ఉన్న ప్రతి పేదవాడికి 2 సెంట్లు ఇంటి పట్టా ఇవ్వాలని సీపీఐ ఏరియా సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్, పట్టణ సహాయ కార్యదర్శి కేశవులు పాలక ప్రభుత్వాన్ని అధికారులను కోరారు. సందర్భంగా సీపీఐ నాయకులు మాట్లాడుతూ పోరుమామిళ్ల తహసీల్దార్ కార్యాలయం వద్ద చెన్నయ్య అధ్యక్షతన జరిగిన ధర్నాలో బద్వేల్ నియోజకవర్గంలో 7 మండలాలలో 30,000 ఎకరాలు ప్రభుత్వం భూమి కబ్జా చేసి జమాయిలు, బొప్పాయిలు, సపోటా, మామిడి వంటి పండ్ల తోటలు వేసుకుని రికార్డులను తారుమారు చేసి గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో ఉన్న వారికి అమ్ముకొని లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటున్న భూ బకాసురులకు రెవెన్యూ అధికారులు పట్టించుకోకుండా కేవలం 2 సెంట్ల ఇంటి జాగా కోసం రాత్రనక పగలనక ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ సింహ చీకట్లో నివాసముంటున్న పేదలకు ఇంటి పట్టాలిచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవ్వాలి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి జాగాను, పేదలకు 3 సెంట్ల ఇంటి జాగాను, అర్హులైన వారికి ఇంటి పట్టాలు, అర్హులైన వారికి ఇంటి పట్టాలు, పేదలకు ఇంటి పట్టాలు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి జాగాను, 3 సెంట్ల ఇంటి జాగాను, 3 సెంట్ల ఇంటి పట్టాను, 3 సెంట్ల ఇంటి పట్టాను, బంజరు భూములను, బంజరు భూములను, బంజరు భూములను 11 సంవత్సరాల కాపురం ఉన్న తిరుపతి కాలనీ వాసులకు ఇంటి పట్టాలు, 11 సంవత్సరాల కాపురం ఉన్న తిరుపతి కాలనీ వాసులకు ఇంటి పట్టాలు, 11 సంవత్సరాల కాపురం ఉన్న ఇంటి పట్టాలు, తిరుపతి కాలనీ వాసులకు ఇంటి పట్టాలు, తిరుపతి కాలనీ వాసులకు ఇంటి పట్టాలు, 11 సంవత్సరాల కాపురం ఉన్న వారికి ఇంటి పట్టాలు. సచివాలయంలో ఇచ్చిన అప్లికేషన్లు వెంటనే అర్హుల జాబితా తేల్చాలి. సచివాలయంలో ఇచ్చిన అప్లికేషన్లు వెంటనే అర్హుల జాబితా తేల్చాలి. అర్హుల జాబితా తేల్చాలి. సచివాలయంలో ఇచ్చిన అప్లికేషన్లు అర్హుల జాబితా తేల్చాలి. తేల్చాలి అర్హుల జాబితాను. బద్వేలు నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో పేదవాడికి 2 సెంట్ల ఇంటి జాగా, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలని ఆ వాగ్దానం ప్రకారమే ప్రతి పేదవాడికి ఇంటి పట్టా ఇవ్వాలని చేస్తున్నారు. దానికి సంబంధించిన భాగంగానే ఈరోజు పోరుమామిళ్ల తహసీల్దార్ కార్యాలయం వద్ద సీపీఐ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. సోదరులారా, ఈ బద్వేలు నియోజకవర్గంలో గత 11 సంవత్సరాల నుంచి రంగసముద్ర పంచాయతీలోని 1008 2A1 survey నెంబర్లో కాపురం ఉన్న నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి అనేక పర్యాయాలు అర్జీలు ఇచ్చినాం, అప్లికేషన్లు ఇచ్చాం. వాటిను ఎలాంటి ఎంక్వైరీ కూడా చేసి అర్హుల జాబితా తేల్చలేదు. మళ్ళీ గత ఆర్డీఓ ఆకుల వెంకటరమణ ఆదేశాల మేరకు ఆ రోజు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇంతవరకు కూడా అర్హుల జాబితా తేల్చలేదు. అందువలన రెవెన్యూ అధికారులు ఇప్పుడైనా చొరవ చేసి అర్హుల జాబితా తేల్చి పేదవాడి సొంతింటి కల నెరవేర్చాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో బద్వేల్లో భగత్ సింగ్ కాలనీ, పీపీకుంట వద్ద, సి కొత్తపల్లె, బాకరాపేట ప్రాంతాలలో భూ పోరాటం, పేదవాడికి ఇంటి కల కోసం భూ పోరాటం చేయడం జరిగింది. ఈ భూ పోరాటంలో భాగంగా ప్రతి పేదవాడికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ప్రకారమే ఇంటి పట్టా ఇవ్వాలని అక్కడ నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంటి పట్టాలు ఇవ్వాలని కోసం అనేక పర్యాలు ధర్నాలు పెట్టాము, నిరాహార దీక్షలు చేశాము. రేపు రిలే నిరాహార దీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఈ సైడు కలసపాడు మండలం మొదలుకొని ఈ సైడు అట్లూరు మండలం వరకు 30,000 ఎకరాలు భూమి అనర్హంగా బంజరు భూములు ప్రభుత్వ భూములుగా కాజేయడం జరిగిందని చెప్పి అనేక పర్యాయాలు కూడా అర్జీలు ఇచ్చినాం. అటు ఆర్డీఓకి ఇచ్చినాం, ఇటు రెవెన్యూ అధికారులకు ఇచ్చినాం. మొన్నటికి మొన్న రెవెన్యూ సదస్సులో కూడా ఆక్రమణలు తొలగించని చెప్పి అధికారులకు ఇవ్వడం జరిగింది, అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ అలాంటి ఆక్రమణల పైన కానీ ఏ ఒక్క రోజు కూడా వాటి మీద చర్య తీసుకోలేదు. పేదలు ఎక్కడ నివాసం ఉంటే ఈ పేదలు భూమి 2 ఎకరాలు, ఎకరానో, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఆక్రమించుకొని ఇంటి పట్టాలు ఇవ్వాలని పోరాటం చేస్తుంటే వాళ్ళ మీద మాత్రం ఆగమేఘాల మీద అటు రెవెన్యూ అధికారులు ఇటు అధికారులు అందరూ వచ్చి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. పేదవారు మీరు ఇచ్చామని చెప్పి పడే కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానం ప్రకారమే కూటమి ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పిన వాగ్దానం ప్రకారమే నెరవేర్చామని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏ ఒక్క పేదవాడికి కూడా అన్యాయం జరిగితే మాత్రం ఉండే ఊరుకుండేది ప్రసక్తే లేదు. ప్రాణ త్యాగానికైనా కానీ వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికీ సచివాలయంలో గత 5-6 సచివాలయాల్లో అర్జీలు ఇచ్చినాం. ఈ అర్జీల పైన ఎంక్వైరీ చేయండి సార్ అని చెప్పి మళ్ళీ రెవెన్యూ సదస్సులో కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కటి కూడా ఎంక్వైరీ చేయలేదు. వెంటనే రెవెన్యూ అధికారులు చొరవ తీసుకొని మొత్తం వీధులలో పోయి గ్రామీణంలో సచివాలయం పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా అర్హుల జాబితా తేల్చాలని చెప్పి, ఇచ్చిన అప్లికేషన్లు ఎంక్వైరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షులు చెన్నై వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.